ప్రభాకర్ గారు, కాంగ్రెస్ పార్టీలో మీది రేవంత్ రెడ్డి గ్రూపా, బట్టి గ్రూపా, ఉత్తమ్ గ్రూపా?
నేను కాంగ్రెస్ కార్యకర్తను, మళ్ళీ నన్ను గ్రూప్ ఏమున్నది అలా?
అంటే కాంగ్రెస్ అంటేనే గ్రూపులు, గ్రూపులు రాజకీయంతోనే కాంగ్రెస్ నడుస్తుంది. మీరు ఏ గ్రూప్లో ఉన్నారు, లేదంటే మీకు సొంత గ్రూప్ ఉందా?
నేను కాంగ్రెస్ పార్టీ గ్రూప్.
పొన్నం గ్రూప్ కూడా కాదు.
నేను నాకెందుకు గ్రూప్, నేను కాంగ్రెస్ పార్టీ. నేను మీరు చూస్తూ ఉన్నారు, మీరు చాలా సంవత్సరాలుగా నన్ను ఎన్ఎస్యూఐ నాయకుడిగా, మార్కెట్ చైర్మన్గా, పార్లమెంట్ సభ్యుడిగా, పిసిసి వైస్ ప్రెసిడెంట్గా, వర్కింగ్ ప్రెసిడెంట్గా.
అంటే ఏదో గ్రూప్లో లేకపోతే కాంగ్రెస్లో మనగలగటం కష్టం కదా.
నేను కాంగ్రెస్ పార్టీ గ్రూప్ అంటుంటాను కదా. నేను కాంగ్రెస్ పార్టీలో నేను క్రియాశీలకంగా పనిచేసుకుంటూ వస్తూ ఉంటుంటే గ్రూప్ ఏమున్నది?
కానీ కాంగ్రెస్ పార్టీ లేకపోతే మంత్రివర్గం గ్రూపుల వారీగా విడిపోయి కొట్టుకుంటున్నారు అందరూ అని అంటున్నారు, నిజమేనా?
తప్పది అట్లా. ఇప్పుడు it is the different opinion but decision ఒకటే. ఒపీనియన్ వ్యక్తం చేసినంత మాత్రం కొట్టుకుంటున్నారు అనుకునే ఆలోచన ఉంటే తప్పు కదా.
ఒపీనియన్ ఇస్తే ఓకే, కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉంది ప్రజాస్వామ్యం కాదు, రోడ్డు స్వామ్యం. రోడ్డు మీద పడి కొట్టుకోవచ్చు అని చెప్పి.
అసలు ఎక్కడ ఏం జరిగింది చెప్పండి.
కొండా సురేఖ ఏంటి, అడ్లూరు లక్ష్మణ్ ఏంటి, వివేక్ ఏంటి, శ్రీధర్ బాబు ఏంటి, వీళ్ళందరూ ఏం చేస్తున్నారు?
ఇప్పుడు కొండా సురేఖ ఏమైంది?
రోడ్డు మీదకి ఎక్కుతున్నారు కదా ఏదో ఒక రూపంలో, డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్.
ఏం లేదు, అది ఊరికే ఏముంది మీరు చెప్పండి నాకు. ఎక్కడ ఏం రోడ్డు మీద కట్టుకోండి.
కొండా సురేఖ కూతురు బయటకు వచ్చి బహిరంగంగా ప్రభుత్వం మీద, సొంత ప్రభుత్వం, పోలీసుల మీద విమర్శలు చేసింది.
కూతురు వస్తే ఇప్పుడు కొండా సురేఖ వేరు, కొండ
కొండా సురేఖ డిపార్ట్మెంట్లో ఓఎస్డి గన్ తీసుకొని ఒక సిమెంట్ ఫ్యాక్టరీ అతన్ని బెదిరించారు అని అంటే అతన్ని ఓవర్ నైట్ సస్పెండ్ చేస్తే పోలీసులు అతన్ని లిఫ్ట్ చేయడానికి వస్తే కొండా సురేఖ ఆ మనిషిని తీసుకొని మేము రెస్క్యూ కోసం మీ దగ్గరికి వచ్చింది.
సరే ఇప్పుడు అంతా మీరు కూడా వాళ్ళు ఆ క్వార్టర్ ఉంటుంది అక్కడ, క్వార్టర్ పోతే నా దగ్గర ఆగినారు, నేను లేను ఆ రోజు.
అదే what ever, camera సాక్షిగా మరి సహకారం కోసం వచ్చిందో చెప్పుకోవడానికి వచ్చిందో ఏదో రూపంలో నేను అంటున్నాను, ఒక గ్రూపుల వారీగా బహిరంగంగా ఈ రకమైన ధోరణి కనిపించలేదా?
తప్పేముంది శ్రీరామ్.
అడ్లూరి లక్ష్మణ్ మీరే డైరెక్ట్ ఫేస్ చేశారు, మీరు ఆయన ఏదో కామెంట్ చేశారు, నేను కామెంట్ ఉచ్చరించడం అవసరం లేదు, మళ్ళీ కామెంట్ ఆ ఉచ్చరించారని చెప్పి ఆయన బహిరంగంగానే మిమ్మల్ని విమర్శలు చేశారు, మీరు సారీ చెప్పాల్సిన పరిస్థితికి వెళ్ళింది. ఇదేంది ప్రజాస్వామ్యమా రోడ్డు స్వామ్యమా?
అదే నేను వాస్తవంగా ఆయనను ఉద్దేశించి కానీ ఆయన అన్నది కాదు అది. దాన్ని అన్వయించుకున్నప్పుడు నేను చెప్పిన ఇది నువ్వు మీడియాకి ఎక్కాల్సిన అవసరం లేకుండేవారు, బాధ కలిగింది అన్నాడు. ఓకే, నీకు బాధ కలిగితే నా మిత్రుడు కలిసి పెరిగిన 30 ఏళ్ళ నుంచి దానికి ఏమున్నది దానిలో అన్నదమ్ములాగా సరి చెప్తే దాన్ని మునిగిపోయేది ఏం లేదని చెప్పిన. కానీ అది అనవసరం. ఇప్పుడు మనం ఒకవేళ నేనేం చెప్తే ఇయ్యాల కూడా అంటే కాంగ్రెస్ పార్టీ నాయకుడు మంత్రిగా కంటే ఎక్కువ కూడా అభిప్రాయాలు, భిన్నాభిప్రాయాలు, ఆలోచన విధానం లోపల తేడాలు ఉండొచ్చు. అంతర్గతంగా చెప్పుకోవడానికి అనేక వేదికలు ఉన్నాయి. బయటికి ఎవరు ఎక్కినా పొరపాటే, నేను కూడా. కాబట్టి బయటికి పోవడం అనేటువంటి దానికంటే ముందు మనకున్న హోదాను, గౌరవాన్ని అందరం ఒకసారి మనం అసెస్ చేసుకోవాలని కోరుకుంటున్నాం.
కానీ అడ్లూరు లక్ష్మణ్ మీటింగ్లో వివేక్ ఉండటం లేదు,
పార్టీ కార్యకర్తగా ఉన్నాడు. మీరు It's wrong. నేను మీకు చెప్తాను. ఆ రోజు నేను కూడా
మీరున్న మీటింగ్లో శ్రీధర్ బాబు ఉండడు, శ్రీధర్ బాబు మీకు పడదు, ఇదంతా ఓపెన్ సీక్రెట్ కదా.
ఎవరన్నారు, నేను ఆయన ఇద్దరే కలిసి
శ్రీధర్ బాబు అడ్లూరి లక్ష్మణ్ ఎంకరేజ్ చేసి మీ మీద అటాక్ చేయించారని చెప్పి ఇదంతా కోల్డ్ వార్ కొత్త కొత్తలాడుతుందని
ఇప్పుడు ఎవరన్నారు అట్లా ఏం లేదు. దాని తర్వాత కూడా శ్రీధర్ బాబు గారు నేను కలిపి ఏ మీటింగ్లో 10 మీటింగ్లో పాల్గొన్నాం. దానికి ఏమన్నా ఎవరు అభిప్రాయాలు డిఫరెంట్ ఆయన నిజమే అవుతుంది.
మీరు ఓపెన్గా చెప్పండి, నిజం చెప్పండి.
నాకే
శ్రీధర్ బాబు పొన్నం ప్రభాకర్ మధ్య ఉన్న విభేదాలు అడ్లూరు లక్ష్మణ్ని ఆ రకంగా బరెస్ట్ అయ్యేలాగా చేసిన మాట వాస్తవం అవునా కాదా?
ప్రజలు అనుకుంటే నేనేం చేస్తా, ఆయన చిట్ చాట్లు చెప్పాడు కాబట్టి అట్లా జరిగిందని అనుకుంటే దానికి మనం ఏం చేస్తాము?
కొండా సురేఖ ఇంకా ఆమెకు అనుకున్నాయని జరగటం లేదని చెప్పి ఆమె కూతురు బయటకు వచ్చి బహిరంగ ప్రభుత్వాన్ని తిట్టిన మాట వాస్తవమా కాదా?
కాదు అదే ఇప్పుడు మీరు అన్నది బయట మనం చూసినాం కదా, నేను కూడా చూసినా, అంతేకాని నాకు దాని మీద నేనేం చెప్పాలి?
మంత్రివర్గంలో ఈ రకమైన కొట్లాట.
ఏ మంత్రివర్గంలో ఏం లేదు, వ్యక్తిగతంగా చిన్న అంశాలు బయట ఉండొచ్చు కానీ మంత్రివర్గానికి దానికి ఆపాదించుకొని పదవికి సంబంధించిన విషయం కాదు కదా అదంతా.
సో మొన్న క్యాబినెట్లో సీఎం మీతో సహా కొంతమందికి అందరికీ ఈ విషయాల మీద క్లాస్ పీకాడని అంటున్నారు.
ఏం లేదు, పొరపాటు అది. ఎవరన్నా అట్లా అనుకుంటే పొరపాటు. క్యాబినెట్లో జరిగేటి బయటికి ఊహాజనితమైన వార్తలు వస్తే దాన్ని స్పందించడం అనవసరం. ఎవరు చెప్పినా తప్ప. అధికారికంగా ప్రెస్ కాన్ఫరెన్స్లో నేను కూడా అది చెప్పిన అంశాలు ఇంటర్నల్గా జరిగే డిస్కషన్ క్యాబినెట్ ఒక ఓత్ తీసుకొని చెప్తారు. అది ఎవరైనా సరే ముఖ్యమంత్రి గారి నుంచి కింది దాకా అందులో కూర్చున్న వాళ్ళు ఎవరు బయటికి చెప్పినా పొరపాటు.